ఇప్పుడు మీ అందరికి తెలిసినట్టు మనకి ఆగస్ట్ నెలలో మనకి రైన్ఫాల్ బాగా అవ్వడం వల్ల అండ్ దానికన్నా ముందు కూడా మనకి రైన్ఫాల్ జూన్ జూలై సెప్టెంబర్లో కూడా కంటిన్యూస్ రైన్ఫాల్స్ ఉండడం వల్ల మనకి క్రాపింగ్ అనేది మనం చేసుకోవడం జరిగింది వ్యవసాయంలో వచ్చేపాటికి మనకి ఇప్పుడు ఆగస్టు అండ్ జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ మూడు కలిపితే సిక్స్టీ పాయింట్ టూ ఎంఎం అంతా ఎక్సెస్ రైన్ఫాల్ అయ్యింది యాక్చువల్ నార్మల్గా ఎక్సెస్ రైన్ఫాల్ అయ్యింది ఇందులో భాగంగా మనకి క్రాపింగ్ కూడా మనకి కొంచెం లేట్ మాన్సూన్ అంటే ఆగస్టులో మనకి వన్ నాట్ టూ ఎంఎం ఎక్సెస్ అవ్వడం వల్ల లేట్ మాన్సూన్ లాగా మనకి రిఫ్లెక్ట్ అయ్యింది ఇందులో భాగంగా మనకి క్రాపింగ్ అనేది కూడా ఈ జూన్ ఈ ఖరీఫ్ సీజన్ క్రాపింగ్ కూడా మనకి లేట్గా అవ్వడం జరిగింది ఇందులో మనకి నెట్ వేరుశనగా నలభై ఐదు వేల ఎక్కడ హెక్టర్లు అలాగే మేజ్ పదిహేను వేల లెక్టర్లు అలాగే రెడ్ గ్రామ్ పదహారు వేల లెక్టర్లు అలాగే ప్యాడీ కూడా నాలుగు వేల లెక్టర్లు వరకు వేయడం జరిగింది ప్రతి ఒక్కరికి మన రైతులందరికీ అండ్ ప్రతి ఒక్కరికి చెప్పడం ఏంటంటే జిల్లాలో వచ్చేపాటికి యూరియాలో ఎక్కడ కొరత లేదు ఇంతవరకు మనం ఐదు వేల ఐదు వందల ఎంటీస్ వరకు యూరియా ఇవ్వడం జరిగింది అంతేకాకుండా మనకి ప్రతిరోజు కూడా ఎంత సప్లై టెంటేటివ్ సప్లై ప్లాన్ ప్రతి రోజు కూడా నూట నలభై నుంచి నూట యాభై ఎంటీస్ వరకు మనం ప్రతి జిల్లా మొత్తం ప్రతి మండలాలకు కూడా మనం పంపిస్తున్నాము ఎవరు కూడా పనిగా ఇప్పుడే కొనుక్కోవాలి లేకపోతే రబీ కోసం ఇప్పుడే కొనుక్కోవాలని రైతులు ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు ఈ నెల అంతా కూడా మీకు కంటిన్యూస్ సప్లై ప్రతి ఊర్లలో ప్రతి మండలలో కూడా ప్రతి ఆరక్షకులో ఉంటుంది రైతులందరూ కూడా సైంటిఫిక్గా ఎలా ఎంతవరకు ఉపయోగించాలి ఒక వరికి ఒక ఎకరాకి ఎంత వాడాలి మేజ్ అంటే ఎలా మొక్కజొన్నకి ఎలా వాడాలి అని కూడా మనం అడ్వైజర్ కూడా ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్క ఆర్ఎస్కేలో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్ అండ్ అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా మనకి ఇటు ఫీల్డ్లో కూడా అవుట్ రీచ్ కార్యక్రమం తీసుకెళ్తున్నారు యూరియాతోనే కాటు కాదు అన్నీ అంటే డిఏపి మనకి కావాల్సిన ఎస్ఎస్పి అలాగే మనకి వేరే ఎరువులు అన్నీ కూడా అది ఎన్పీకే ఎంఓపి ఇవన్నీ కూడా అందుబాటులో సఫిషియెంట్గా ఉన్నాయి ఎవరు కూడా దాన్ని ఏదో ఇప్పుడు సఫిషియెంట్గా సప్లై లేదు అని మాత్రం ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది సఫిషియెంట్గా మీకు సప్లై చేసే విధంగా మనం ప్రభుత్వం నుంచి కూడా కంటిన్యూ సప్లై వస్తుంది మనకి ఇప్పుడు కూడా స్టాక్లో వివర వెయ్యి ఐదు వందల ఎంటీ మనకి అవైలబుల్ స్టాక్లో ఉంది ఫీల్డ్లో కూడా మన దగ్గర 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 రెండు వందల ఎంపీ వరకు రెడీగా ఉంది ప్రైవేట్ దగ్గర మూడు వందల ఎంపీ ఎంటీస్ ఉన్నాయి టోటల్ అన్నీ కలిపితే ఎనిమిది వందల ఎంటీ వరకు ఫీల్డ్లో కూడా రెడీగా ఉంది అండ్ ట్రైన్ నుంచి కూడా ర్యాక్ అనేది కూడా మనకి ఈరోజు రిసీవ్ చేసుకున్నాం ఇది కూడా మనకు సప్లైకి వస్తుంది అంటే ఈ ఈ నెల అంతా కూడా ప్రతిరోజు సప్లై చేసినాక టెంటేటివ్ ప్లాన్ అనేది మే అందరికీ చే చేసుకున్నాం ఈరోజు ఈరోజే తీసుకోవాలని ఏ రైతు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు ఈ నెల అంతా కూడా మీకు అందుబాటులో ఉంటుంది అని ఒకటి చెప్తున్నాను అంతేకాకుండా మనం కూడా ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ ఒకటి తీసుకుంటున్నాము ఇందులో ఏంటంటే ప్రైవేట్ డీలర్స్ వచ్చేపాటికి కొంచెం ఎక్కువ ధరలు అమ్మడం కానీ ఎక్కడైనా కానీ మనకి ఏమేమి ఇష్యూస్ వస్తున్నాయో ఇవి కూడా మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది ఈ ఒక్క నెలలో మూడు వందల ఇన్స్పెక్షన్స్ అలాగే విజిట్స్ కూడా చేసుకోవడం జరిగింది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందు ఇద్దరు కనుక ఇందులో ఏంటంటే మనకి సిక్స్ ఏ కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది అంతేకాకుండా ఎక్కడనా కానీ డైవర్షన్ కొన్ని మనకి యూరియా కూడా పెయింట్ ఇండస్ట్రీలో వేరే వేరే పర్పస్కో అంటే మనకి ఇక్కడ చేపల చెరువు ఇట్లాంటివి కూడా లేదు బట్ ఇట్లాంటి డైవర్షన్ ఎక్కడైనా చేసినప్పుడు ఎసెన్షియల్ కమాడిటీ యాక్ట్ కింద మనం కేసు అనేది బుక్ చేయడం జరుగుతుంది ఇది కొంచెం సివియర్గా ఉంటుంది ఎవరు కూడా డైవర్షన్ చేయాల్సిన అవసరం ఉండదు అండ్ రైతులు కూడా ఎవరు ఆందోళనపడాల్సిన అవసరం లేదు మనం ప్రతి ఒక్కరికి ఎన్ఫోర్స్మెంట్ అండ్ ఇన్స్పెక్షన్ యాక్టివిటీస్ కంటిన్యూ చేసుకుంటున్నాం అంతే కాకుండా అంటే మనకి ఉన్న మల్టీ డిస్ప్లినరీ టీంతో పాటు మనం అవేర్నెస్ ఒకటి అంటే యూరియా సైంటిఫిక్గా మనకి అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి ఇచ్చిన పాంప్లెట్స్ అన్నీ కూడా మనం నిన్న కూడా మీడియాలో మీ అందరికీ షేర్ చేశాము ఇది కూడా అందరితో మీరు కూడా మీడియా నుంచి కూడా అందరూ షేర్ చేసుకొని ఇక్కడ ఏంటి అంటే యూరియా అధికంగా ఉపయోగించడం వల్ల భూమికి ఉన్న ఆరోగ్యం కూడా భూమి పార ఆరోగ్యం పాడవుతుంది ఆ పంటలు తినే మనుషుల ఆరోగ్యం కూడా పాడవుతుంది కాబట్టి మనం రైతులు కూడా ఇది కొంచెం అందరూ అర్థం చేసుకొని సైంటిఫిక్గా ఎంత ఎంత వాడాలి అని మనం చెప్పడం జరిగిందో సైంటిఫిక్గా అగ్రికల్చర్ యూనివర్సిటీస్ రీసెర్చ్ చేసి ఎంత ఇవ్వడం జరిగిందో వారిగానే వాడాలని కోరుకుంటూ అంతేకాకుండా ఇప్పుడు ఈ క్రో బుకింగ్ బుకింగ్ మనకి ఈ నెల స్టార్ట్ అయ్యింది ఈ దీన్ని మనం అందరూ కూడా రైతులు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మనకి ఖరీఫ్ సీజన్ నైన్కి విజిట్ చేసుకోవడం జరుగుతుంది ఇది అవుట్ రీచ్ కార్యక్రమంతో పాటు అవేర్నెస్తో పాటు ఇది కూడా మనం మోడర్ చేసుకోవడం జరుగుతుంది ఈ నెలాఖరికి అంటే ముప్పై తారీఖులోగా ఇది ఈ క్రాప్ బుకింగ్ అనేది ఈ పంట అనేది నమోదు చేసుకోవాల్సి ఉంటుంది రైతులందరూ కూడా ఇప్పుడు నెక్స్ట్ నుంచి డిపార్ట్మెంట్ శాఖ నుంచి కూడా నెక్స్ట్ ఇంకా వచ్చే ఎరువుల డిస్ట్రిబ్యూషన్స్ అన్నీ కూడా ఈ క్రాప్ బుకింగ్ మాదిరిగా ఉంటుంది అండ్ మీ అందరికీ తెలుసు క్రాప్ ఇన్సూరెన్స్ కానీ ఏ బెనిఫిట్ రావాలన్నా కూడా మనకి ఈ క్రాప్ బుకింగ్ చేసుకోవాల్సింది ఇది తప్పని తప్ప తప్పనిసరి యాక్టివిటీ కాబట్టి అందరూ దయచేసి రైతులందరూ కూడా మీరు కూడా చేసుకోవాలి అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి హార్టి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఫీల్డ్లో మీ అందుబాటులో ఉన్న ఆర్ఎస్ కేసులో అండ్ తహసీదార్ ఆఫీసెస్ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ ఆఫీసెస్ వీళ్ళు కూడా మీ అందుబాటులో ఉంటారు ఎక్కడైనా గ్యాప్ ఉంటే ఇమీడియట్గా చెప్పవచ్చు ఇంతేకా కూడా మనం కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసాం మీ నెంబర్ అందరూ కూడా మీ అందరికీ షేర్ చేసాం ఈ కంట్రోల్ రూమ్ ఏమైనా ఇష్యూ ఉంటే ఫర్టిలైజర్ గురించి ఇమీడియట్గా మీరు చెప్పొచ్చు అంతేకాకుండా అండి మళ్ళీ రైతులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే మనకి ఇప్పుడు హెచ్ఎన్ఎస్ఎస్లో కూడా నీళ్ళు వచ్చింది నీళ్ళు వచ్చింది కదా అది మనం వరి వేస్తే దీని నుంచి ఏమవుతుందంటే మళ్ళీ ఒక కేజీ వరి మీరు చేసే చోట్ల ఐదు కేజీ ఐదు ఎకరాలు మీరు పది ఎకరాలు మీరు దగ్గర దగ్గర మొక్కజొన్న వేసుకోవచ్చు మొక్కజొన్న ఒక పంట మీకు ఈ ప్రా ప్రాంతంలో మన సత్యసాయి జిల్లా ప్రాంతంలో ఒక రెమ్యురేటివ్ అండ్ మనకి చాలా వరకు ప్రాఫిట్ వస్తుంది అని రైతులు కూడా చెప్తున్నారు ఇది కొంచెం అందరూ కూడా వరి వేయకుండా మీకు తక్కువ నీళ్ళలో గిట్ గిట్టుబడి వచ్చేంత అట్లాంటి ఒక పంటని మీరందరూ వేసుకోవాలని కోరుకుంటూ ఇంతేకాకుండా కాకుండా ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా మనకి కంట్రోల్ రూమ్కి ఒకసారి ఫర్టిలైజర్ రిలేటెడ్ ఏ ఇష్యూ ఉన్నా కూడా మనం ఫర్టిలైజర్ రిలేటెడ్ ఇష్యూస్ కంట్రోల్ రూమ్కి ఇన్ఫార్మ్ చేయండి మీ అందుబాటులో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్స్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇమీడియట్గా స్పందించి మీ అందరికీ కోఆర్డినేట్ చేసి మీరు రిజాల్వ్ చేస్తారండి థ్యాంక్ యూ